సో గత కొన్ని రోజుల నుంచి ఆ యుద్ధానికి సంబంధించిన అంశాలు అయిపోయిన తర్వాత భారత రాష్ట్ర సమితిలో జరుగుతున్నటువంటి యుద్ధాల వార్తలు ఎక్కువైపోయినాయి. సో మీకు అందరు తెలిసే కదా, బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత యుద్ధం తారస్థాయి చేరింది. మరి మిసైళ్లు కూడా వదలడానికి సిద్ధంగా ఉన్నారట. మరి ఏం జరగబోతోంది, ఈ యుద్ధానికి కారణం ఏంది, యుద్ధ వాతావరణం పత్రికల్లో కనబడుతున్నట్టుగానే ఉన్నదా లేదా అనేది అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సందట్లో సడేమియా, ఇక్కడ మనం చూడొచ్చు harish rao గారు, కేటీ రామారావు గారు, కవిత గారు. సో ఇక్కడ బీజేపీ సింబల్ కూడా వేసారు. అయితే విషయం ఏంటంటే ఇదే అదునుగా ఇది సరైన సమయం, రాష్ట్రంలో ఒక స్పేస్ ఉంది, ఒక స్కోప్ ఉంది భారతీయ జనతా పార్టీకి నెంబర్ 2గా మారడానికి. సో అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది, ప్రధాన ప్రతిపక్షంగా ఎమర్జ్ కావడానికి భారతీయ జనతా పార్టీకి ఇదే సరైన సమయం అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. భావించడంలో భాగంగా వాళ్ళు రకరకాలుగా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటైపోతుందని ఇలా రకరకాల ఊహాగానాలు, అండ్ రేవంత్ రెడ్డి హరీష్ రావును కవితను వెనుకుండి నడిపిస్తున్నాడని, బీఆర్ఎస్ పార్టీని డిస్టర్బ్ చేస్తున్నాడని, ktr అమెరికాలో ఉన్నప్పుడే ఇక్కడ తతంగం అంతా నడిపియాలని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి పన్నాగం మన్నిండని భారతీయ జనతా పార్టీ నేతలు కూడా మరోవైపు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ ఈ సమీకరణాలన్నీ లెక్కలోకి తీసుకున్నట్టయితే, ఈ సమీకరణాలన్నీ చూస్తూ ఉంటే సో రజతోత్సవ సభ మొదలు వాస్తవానికి వీళ్ళు అధికారం కోల్పోయినప్పటి నుంచే ఇదంతా దుకాణం మొదలైంది. సో అప్పటిదాకా పార్టీ కోసం కష్టపడ్డటువంటి అంతకంటే ముందు వాళ్ళకి ఎవరికి అవకాశాలు ఇవ్వలే. సరే ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పట్లాగానే కష్టాలు ఉన్నప్పుడు harish rao ఎట్లా కావాలన్నా వాళ్ళకి harish rao అట్లా వాడుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ 25 ఏళ్ల పండుగ రజతోత్సవ సభలో harish rao ఫోటో కనబడకుండా చేసిరు. ఇక తర్వాత మళ్ళీ దుకాణం పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో అంత పెద్ద సభ చేసి అన్ని లక్షల మంది వచ్చి అంత సక్సెస్ఫుల్ అయినా కూడా అలా kcr ప్రసంగం సప్పగసాగడంతో పాటు 25 ఏళ్ళుగా పార్టీ ఎంబడి నడిచినటువంటి harish rao లాంటి నాయకుల ప్రస్తావన లేకపోవడం ఆ పార్టీ కొంత డ్యామేజ్ చేసింది అనుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఇక కవిత వ్యాఖ్యలు కూడా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు. సో ఓవైపు దీని ఏమంటారు, సామాజిక telangana సాధించలేకపోయినాం మనం గత 10 ఏళ్ళు అని చెప్పేసి ఆ కార్మిక దినోత్సవం మేడే రోజున కవిత వ్యాఖ్యలు చేయడం, రజతోత్సవ సభ తర్వాత ఒక 5 పేజీల లేఖాస్త్రం సంధించింది కవిత అని చెప్పేసి కూడా చర్చ రావడం, ఇట్లా harish rao కూడా బయటకు వచ్చి నిన్న మొన్న ఇదంతా దుకాణం ఏంది, కవిత ఒక పార్టీ పెడుతుందని, harish rao ఒక పార్టీ పెడతాడని రకరకాల ఊహాగానాలు వచ్చిన తర్వాత harish rao ప్రెస్ మీట్ పెట్టి మరి ktr నాయకత్వాన్ని అంగీకరిస్తా, kcr ఏం చెప్తా చేస్తా అని చెప్పేసి ఏదో చెప్పుకునే ప్రయత్నం అయితే చేసిండు. ఆ తర్వాత కవిత అమెరికాకు పోయింది, ktr కూడా అమెరికాకు పోబోతుండు. పోయే ముందట harish rao తోటి ఏం భేటీ జరుగుతుంది, ఏం ముచ్చట తతంగం కొనసాగుతుందో చూద్దాం మనం. ktr harish rao వరుస భేటీలు, జాగృతి పేరుతో కవిత ప్రత్యేక మీటింగ్లు పెడుతుంది. బీఆర్ఎస్లో హీటెక్కిన ఆధిపత్య పోరు అన్నీ నిశితంగా గమనిస్తున్న భారతీయ జనతా పార్టీ రెండో స్థానం చేరేందుకు ఇదే చక్కని సమయంగా భావన. రజతోత్సవ సభతో బీఆర్ఎస్కు పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా కానీ పార్టీలో చీలికలతో డ్యామేజ్ అయితే జరిగింది. అన్నీ అనుకూలంగా మార్చుకునేందుకు బీజేపీ మాస్టర్ ప్లాన్ వేసిందా? ఏలెడ్డి హాట్ కామెంట్స్ అందుకేనా?
సో ఈ ఏలేటి అనుకుంటా నేను అన్నది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మారుస్తారు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటవుతుంది, వాళ్ళు కలవబోతున్నారు. ఇక kcr రాహుల్ గాంధీను సోనియా గాంధీ కాళ్ళ మీద పడతాడు, మళ్ళా ఇక రేవంత్ రెడ్డిని తప్పించి kcr ముఖ్యమంత్రి చేస్తారని చెప్పేసి కూడా ఒక బాంబు పేల్చే ప్రయత్నం చేసి ఉంటుంది. వాస్తవానికి అది సాధ్యమయ్యే పని కాదు, సాధ్యమయ్యేటట్టు కనిపించలే. బీఆర్ఎస్ ఎల్పీలో చీలికలు ఉన్నాయి. ktr ప్యారిస్ టూర్లో ఉండగానే హరీష్ కవితకు రేవంత్ మద్దతు. సో ఇక్కడ కీలకంగా మీకు ఒక డైలాగ్ కనబడుతుంది. ktr ప్యారిస్ టూర్లో ఉండగానే హరీష్ రావుకు కవితకు రేవంత్ రెడ్డి మద్దతట. బీఆర్ఎస్ ఎల్పీ హరీష్ చేతికేనని సీఎం హామీ. అంటే బీఆర్ఎస్ ఎల్పీని కప్ప చెప్తాం మనం మొదలు నుంచి అంటున్నాం, అవుతుంది harish rao ఏదో ఒక పార్టీ స్టార్ట్ చేసుకోవాలి, లేకపోతే బీఆర్ఎస్లోని రెబల్గా మారి ఆ పార్టీని చీల్చే అవకాశం అయితే ఉంది అని చెప్పేసి అయితే మొదటి నుంచి అనుకుంటారు. బీఆర్ఎస్ ఎల్పీ harish rao చేతికేనని సీఎం హామీ. కవిత కార్యక్రమాలకు బీఆర్ఎస్ నుంచి లేని మద్దతు, పదవులు ఆస్తులు కేటీఆర్కేనా, కవిత లేఖతో పిక్చర్ క్లియర్, బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు అని చెప్పేసి. సో ఈయన వ్యాఖ్యలే లెక్కలు తీసుకోవాల్సిన అవసరం ఉండొచ్చు, లేకపోవచ్చు. సో ఈయన వ్యాఖ్యలే ఫైనల్ అదే జరుగుతుందా అంటే జరగచ్చు, జరగకపోవచ్చు. కానీ సమీకరణాలు చూస్తూ ఉంటే, ఈ పరిస్థితులు చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా అవునేమో నిజమేమో అనే అనుమానాలు అయితే కలిగే విధంగా వాళ్ళైతే వ్యవహరిస్తారు. సో వరుస భేటీలు అయితే జరుగుతున్నాయి కేటీఆర్కి హరీష్ రావుకి మధ్య. సో నిన్న ఒకసారి భేటీ జరిగింది, మళ్ళొకసారి మొన్న ఒక్కసారి భేటీ అయింది. మొత్తంగా వీళ్ళు ఏం చేయబోతున్నారు, భారతీయ జనతా పార్టీ ఎమర్జ్ అవుతుందా ఒక్కసారి అయితే చూసే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి రెండు వార్తలు. ఇది రాష్ట్రంలో సమ్మర్ హీట్కు తోడు పొలిటికల్ హీట్ తోడైంది. విమర్శలు ప్రతి విమర్శలతో రాష్ట్ర రాజకీయాలు మరింత వేడెక్కాయి. అధికార పార్టీ కాంగ్రెస్ను ఢీకొట్టేందుకు బీజేపీ వ్యూహరచన చేపడుతోంది. అందుకు telangana లో ప్రత్యామ్నాయంగా ఎదిగేందుకు దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ను టార్గెట్ చేసుకుంది. తాజాగా బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి బీఆర్ఎస్పై చేసిన వ్యాఖ్యలు దీనికి నిదర్శనంగా మారాయి. ప్రచారానికి మరింత బలాన్ని చేకూర్చినట్లయింది. కాంగ్రెస్ ఢీకొట్టాలంటే ముందు ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలని భావించి కారు పార్టీని ఇరకాటంలో పెట్టాలని ప్లాన్. నెంబర్ 1 పొజిషన్ పోవాలంటే నెంబర్ 2లోనైతే కొట్టాలి, నువ్వు నెంబర్ 3లో నువ్వు నెంబర్ 2లోనైతే కొట్టాలి కదా. సో ఆ హితబోధ ఇప్పుడు జరిగిందట. భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కళ్ళు తెరుచుకుంది. కానీ ఇట్లా ఇండివిజువల్గా ఎవరంతలో వాళ్ళు ఫైట్ చేస్తే లాభం లేదు. మీ రాష్ట్ర అధ్యక్షుడిని ఫస్ట్ ముందుగా తొందరగా చేసుకోరు కొత్త అధ్యక్షుడిని. రాష్ట్ర అధ్యక్షుడు ముచ్చటనే లేదు, యూనిటీ ముచ్చటనే లేదు, ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టడం అనేది మర్చిపోయారు. సో ఏం జరుగుతుందో భారతీయ జనతా పార్టీలో చూద్దాం. సో అయితే ఇక్కడ ఈయనేమంటుండు, kcr అంతఃపురంలో అలజడి మొదలైందని, 4 స్తంభాల ఆట షురువు అయిందని, harish rao సహకారంతో బీఆర్ఎస్ ఎల్పీలో చిలికలు మొదలయ్యాయని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడి ఈ వ్యాఖ్యలు అయితే చేసినట్టు కలుస్తుంది. సో ఏదేమైనా సో లోపలికి డీప్గా లోపలికి మ్యాటర్ పోయినా కూడా గదే ఉంటుంది. ముచ్చటేందంటే ఇక ఇట్లాంటి ఈ వాతావరణంలోనే ఇక పంపకాలు అనేది కావాలి. తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్ వరకలా ఎవరికి వాళ్ళ మీద వాళ్ళ సత్తా చూపెట్టుకోవాలి అని చెప్పేసి అయితే ఉవ్విళ్ళూరుతున్నట్టుగా వాళ్ళ ఐడెంటిటీ కాపాడుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనం ఈ వార్తను చూస్తే అర్థమవుతుంది. మరి ktr చేతికి పగ్గాలు అప్పచెప్తున్నారు అనేది మాత్రం వాస్తవమే. ktr తదనంతరం వారసుడు అని చెప్పేసి kcr చెప్పగానే చెప్పిండు రజతోత్సవ సభ ద్వారా అనేది అయితే వాస్తవమే.
Harish Rao అలిగిండు అనేది మాట వాస్తవమే, harish rao పక్క చూపులు చూస్తున్నా అనేది వాస్తవమే, బహిరంగంగా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. సో మొత్తంగా మరి ఏం జరుగుతుంది? ఏ కవిత ముచ్చటైతే మీ అందరూ తెలుసు కదా, బీసీ వాదం అని, జ్యోతి పూలే విగ్రహం అని, ఇక జాగృతి పేరుతో కార్యక్రమాలు చేసుడు, అసలు బీఆర్ఎస్ పార్టీ నుంచి సరైన మద్దతు రాకపోవడం, నా మీద పార్టీ పెడుతున్నారని విమర్శలు వచ్చినా కూడా మా పార్టీ వాళ్ళు కరెక్ట్గా డిఫెండ్ చేస్తలేరని ఆమెనే బహిరంగంగా చెప్పింది. నా మీద ఎన్ని కుట్రలు పన్నుతున్నారో తెలుసు, అందరికి సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయని చెప్పింది ఆమెనే. బీజేపీ వాళ్ళ పేర్లు చెప్పలే, కాంగ్రెస్ వాళ్ళ పేర్లు చెప్పలే, అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏదో కుట్ర పడుతున్నట్టయితే వాస్తవం అయిపోయింది కదా, తేటతెల్లమైంది కదా. సో ఇక పులి బయటకు వస్తుంది, పులి బయటకు వస్తుంది అని ముచ్చట మర్చిపోయారు. పులి సంగతి పెట్టి పులి కుటుంబంలో ఈ పంచాయతీలు అయితే నడుస్తున్నాయి. మరి ఇది ఎక్కడ దారితీస్తుంది? రాజకీయ సమీకరణాలు మళ్ళొక్క 2-3 నెలల్లో 6 నెలల్లో మారబోతున్నాయా telangana రాష్ట్రంలో అంటే ఖచ్చితంగా అవునని చెప్పుకునేటువంటి పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ఇక ఆ ముచ్చట ఇడిచిపెట్టేద్దాం. ఇక ఈ ముచ్చట ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. సో ఈ దాని ఏమన్నా అందాల భామలకు మిస్ వరల్డ్ పోటీలు అయితే నడుస్తున్నాయి కదా telangana రాష్ట్రంలో. దానికి సంబంధించి నేను నిన్న మొన్న వచ్చింది ఆల్రెడీ వార్త చెప్పిన. జనరల్గా చిన్న ఊర్లలో క్రికెట్ టోర్నమెంట్లు పెడితేనే స్పాన్సర్లు వస్తారు, ఆ దుకాణం ఓడు ఈ దుకాణం ఓడు ఏదో ఫ్లెక్సీలు కట్టుకుంటారు, 4 రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు. అట్లాంటి మిస్ వరల్డ్ పోటీ జరుగుతున్నప్పుడు ఎంతమంది స్పాన్సర్లు రావాలి, ఎంత ఆమ్దాని రావాలి telangana రాష్ట్రానికి? కానీ వచ్చిన ఆమ్దాని సున్నా. దాదాపు 25 నుంచి 27 కోట్ల దాకా telangana రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్పెక్ట్ చేసింది, కానీ ఆ జీరో డబ్బులు రాలేదట. రాకపోవడానికి ప్రభుత్వం యొక్క తప్పిదం లేదు, అధికారుల నిర్లక్ష్యం ఉంది ఇక్కడ క్లియర్గా.